జిల్లా వ్యాప్తంగా మత్స్యకారుల సంక్షేమానికి ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. జిల్లాలో మత్స్య సంపద పెంచి మత్స్యకారుల జీవితాలలో వెలుగులు నింపటానికి రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తుందని, మత్స్యకారుల కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా పేర్కొన్నారు. శుక్రవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్ నందు జిల్లా మత్స్యశాఖ వారి ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యశాఖ దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు.
Madam madam.
చాలా ఇస్తూ ఉన్నారు. పట్టడం వచ్చా? ఆ చేపలు పట్టడం వచ్చా లేదా? అన్ని స్కిల్స్ వచ్చి వలలు విసరడం.
జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా మాట్లాడుతూ జిల్లాలో ఉన్న మత్స్యకారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారి సంక్షేమానికి కృషి చేయటం జరుగుతుందన్నారు. నంద్యాల వ్యవసాయ అనుబంధ శాఖలపైన ఆధారపడిన జిల్లా మన జిల్లాలో ఎక్కువగా హార్టికల్చర్, లైవ్ స్టాక్, అగ్రికల్చర్ తర్వాత అక్వారంగం ద్వారా జిల్లాకు జీడిపి ఎక్కువగా వస్తుందన్నారు. జిల్లాలో అరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల చేపల ఉత్పత్తి ఉందన్నారు. ఏడాది ఎనభై వేల మెట్రిక్ టన్నులకు పెంచాలన్న ఆలోచనతో జిల్లా యంత్రాంగం ముందుకు వెళ్లటం జరుగుతుందన్నారు. జిల్లాలో మూడు వందల ముప్పై మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు ఉన్నాయని, కానీ నూట పది ట్యాంకులలోనే చేపల పెంపకం జరుగుతుందని, చేపల పెంపకం రిజర్వాయర్లు, చెరువుల ద్వారా పెంచితే మత్స్యకార కుటుంబాలకు జీవనోపాధి పెరిగి జిల్లా అభివృద్ధి సాధ్యమవుతుందని, ఆ దిశగా చెరువులలో మరింత చేపల పెంపకం చేపట్టేందుకు చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. జిల్లాలో ఉన్న ఫిష్ నర్సరీస్ ని అభివృద్ధి చేయటం జరిగిందని, వచ్చే సంవత్సరానికి మరింత అభివృద్ధి చేసి జిల్లాకు కావాల్సిన చేపపిల్ల ఉత్పత్తిని మన జిల్లాలోనే జరిగి మత్స్యకారులందరికీ అందించటం జరుగుతుందన్నారు. మత్స్యకారులు సొసైటీలో సభ్యత్వం కావాలంటే ఐదు స్కిల్స్ ఉండాలని, ఈ ఐదు స్కిల్స్ కు సంబంధించిన శిక్షణ కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా అందించి ఎక్కువ మందికి జీవనోపాధి కల్పించి వారి జీవితాలలో వెలుగులు నింపటం జరుగుతుందన్నారు. ఈ విధంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి అన్ని విధాలుగా చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. ప్రతి కుటుంబంలో కనీసం ఒకరైనా విద్యావంతులు ఉండాలని, ప్రతి కుటుంబం ఉన్నత జీవన ప్రమాణాలతో గడపాలనుకుంటే మన కులవృత్తినే మన సంప్రదాయ వృత్తి అనుకొని ఎప్పటికీ మర్చిపోకూడదన్నారు. మన కులవృత్తులను పాటిస్తూనే మన పిల్లలను చదువు వైపు ప్రేరేపించాలన్నారు.
ప్రతి కుటుంబంలో ఒకరైనా చదువుకున్న వ్యక్తి ఉంటే ఆ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెంది ఆ కుటుంబం యొక్క రూపురేఖలు మారుతాయన్నారు. మత్స్యకారుల కోరిక మేరకు జిల్లాలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. కోస్టల్ వారికి ఇచ్చిన బెనిఫిట్స్ అన్నీ కూడా మన జిల్లాలో ఇచ్చేందుకు ఇక్కడి పరిస్థితులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తగు చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. యాభై సంవత్సరాలు పూర్తయిన మత్స్యకారులకు పెన్షన్లు ఇచ్చేందుకు ప్రభుత్వ నియమ నిబంధనలు పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారులు, మత్స్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
చేయడానికి, చేప పిల్లల సీడ్ ఉత్పత్తి పెంచడానికి కలెక్టర్ గారు మాకు సహాయపడవలసిందిగా మేము కోరుతున్నాం. చేపలు తినడం వల్ల మన మానవ జీవితము మనుగడ పొందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అది పబ్లిసిటీ లేదు మన నంద్యాల జిల్లాలో. నేను చాలా వరకు గమనిస్తున్నాను, మనము చేపల వల్ల లాభాలు లేవు. అంటే.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.